పంటి నొప్పికి ఐదు వంటింటి చిట్కాలు చెప్తా, కరెక్ట్గా ఫాలో అవ్వండి. పంటి నొప్పి ఇమ్మీడియట్గా రిలీఫ్ వస్తుంది, వెంటనే తగ్గిపోతుంది. ఈ వస్తువులన్నీ మీ ఇంట్లోనే ఉంటాయి, మీ వంటింట్లోనే ఉంటాయి. సెకండ్లో వాడుకోవచ్చు, సెకండ్లో ట్రై చేయొచ్చు, వెంటనే నొప్పి తగ్గుతుంది. అంటే ఇంట్లో ఉండారు, విపరీతమైన పంటి నొప్పి వచ్చింది, ఏం చేయాలో అర్థం కాలేదు, డెంటిస్ట్కి ఫోన్ చేసి రేపు రమ్మన్నారు, ఈ లోపల ఏం చేయాలి, మాత్ర డాక్టర్ చెప్పాడు, అది వేసుకున్నా తగ్గలేదు నొప్పి, ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పేది అంటే ఫస్ట్ పాయింట్, గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పేసి బాగా ఐదారు సార్లుగా పుక్కలి చూయండి, ఖచ్చితంగా రిలీఫ్ వస్తుంది. ఆస్మోటిక్ చేంజెస్ అంటారు, దానివల్ల hundred percent salt water gargling వల్ల రిలీఫ్ వస్తుంది. మా దగ్గరికి వచ్చి చాలామంది ఏం చేస్తారంటే ఈ జెండు బాము, పట్టు, కాపడం, ఈ అమృతాంజని ఇవన్నీ పూసుకొని వచ్చేస్తారు. మరుసటి రోజుకి ఇంతలా వాపసు దారు. అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటివి చేయకూడదు. రెండో పాయింట్ ఏంటంటే, పక్కన మెడికల్ షాప్లో, ఏ మెడికల్ షాప్లో అయినా లవంగం నూనె దొరుకుతుంది, అది తెచ్చుకొని దూదులో తడుపుకొని పంటి మీద పెట్టి కొరికి పెట్టండి. అలా పెడితే పంటి నొప్పి ఖచ్చితంగా తగ్గుతుంది. లవంగం తీసి నోట్లో పెట్టేస్తారు, అది తప్పు. అస్సలు లవంగం ఎప్పుడు నోట్లో తీసి పెట్టద్దు. పన్ను పుచ్చుందనుకోండి, లవంగం పెడితే అది లోపల పోయి గుచ్చుకొని ఇంకా పుచ్చుని ఇంకా ఇరిటేట్ చేసి ఇంకా ఎక్కువ పెయిన్ వచ్చే అవకాశం ఉంది తర్వాత తర్వాత. మూడో పాయింట్ ఏంటంటే, పడుకున్నప్పుడు యూజువల్గా అందరికీ కామన్ ప్రాబ్లం మేము చూసేది, అలా పడుకోగానే విపరీతంగా పంటి నొప్పి వస్తుందని. అటువంటప్పుడు ఏం చేయాలంటే, మీరు పడుకునేటప్పుడు రెండు దిండ్లు వేసుకోండి, కొద్దిగా హైట్ పెట్టుకోండి. ఎందుకంటే తల బాగా వాల్చినప్పుడు బ్లడ్ ప్రెషర్ వల్ల పంటి నొప్పి ఎక్కువ అవుతుంది. కాబట్టి కొద్దిగా రెండు దిండ్లు వేసుకొని కొద్దిగా హయ్యర్ లెవెల్లో తల పెట్టుకొని పడుకోండి, పంటి నొప్పి రిలీఫ్ వస్తుంది. నాలుగో పాయింట్ ఏంటంటే, తెల్లగడ్డ అంటే మీకు గార్లిక్ మన ఉప్పుతోటి కలిపి కొద్దిగా దంచి, లేదంటే బాగా కలిపి దాన్ని పంటి మీద పెట్టి కొరికి పెట్టండి, ఇది కూడా రిలీఫ్ వస్తుంది. ఇట్లాంటివి కొన్ని ఏమంటే మీకు కౌంటర్ ఇరిటెంట్ అంటారు, టెంపరీ రిలీఫ్గా బాగా పనిచేస్తాయి. లాస్ట్ పాయింట్ ఏంటంటే, పేస్ట్, సెన్సిటివిటీ toothpaste, ఇట్లాంటి పేస్ట్ ఏమంటే sensora లాంటి పేస్ట్, కొద్దిగా పేస్ట్ని తిని పంటి మీద ఉంచండి ఒక రెండు నిమిషాలు. ఆ తర్వాత పుక్లి చూసేయండి, మళ్ళీ బ్రష్ చేసుకొని కొద్దిగా నీట్గా బ్రష్ చేసుకోండి, అది కూడా బాగా రిలీఫ్ ఇస్తుంది. నేను చెప్పిన ఈ ఐదు టెక్నిక్స్ ఫాలో కాండి. కానీ ఈ ఐదు టెక్నిక్స్ కేవలం టెంపరరీ రిలీఫ్ మాత్రమే ఇస్తాయి. అప్పటికప్పుడు పన్ను నొప్పి తగ్గడం కోసము మీ డెంటిస్ట్ దగ్గరికి ఖచ్చితంగా నెక్స్ట్ డే పోయి సమస్య ఏంది, ట్రీట్మెంట్ ఏంది తెలుసుకొని ట్రీట్మెంట్ చేయించుకోండి. అప్పుడే మీకు పర్మనెంట్ సొల్యూషన్ అవుతుంది.